హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఉగాది కదా. ఈరోజు ఉగాది కాబట్టి మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద అనేదాన్ని చేయబోతున్నాను, అన్ని రీడింగ్ చేయబోతున్నాను ఇవాళ. అందులో మళ్ళీ అమావాస్య కూడా. అమావాస్యకి లవ్ ఉన్న వాళ్ళకి ప్రేమ ఎక్కువ అవుతుంది అని అంటూ ఉంటారు. తక్కువ అవుతుంది, లోగా ఎనర్జీస్ అనేది లోగా ఎక్కువగా తక్కువగా ఉంటుందంటారు. దాని గురించి కూడా చూద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. పర్సనల్ రీడింగ్స్ కావాల్సింటే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. పర్సనల్ రీడింగ్స్కి మనీ చెల్లించాల్సి ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మాకు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం ఉందంట. ఇది ఈ రోజుకి రేపటికి ఎప్పటికైనా వర్తిస్తుంది. ఇది మీరంటే చాలా ఇష్టం ఉంది. మిమ్మల్ని ఒక మహారాణిలాగా, ఒక క్వీన్ లాగా చూస్తారంట. ఎప్పుడు మీకు క్వీన్ లాంటి ప్లేస్ మనసులో ఇస్తారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు తన లైఫ్లో బిజీగా ఉంటున్నానని చెప్తున్నారు. బిజీ బిజీగా ఉంటున్నానని చెప్తున్నారు. ఇప్పుడు స్టక్ అయిపోయారంట వాళ్ళు. ఏం చేయాలో ఈ రిలేషన్షిప్లో అర్థం కాక స్టక్ అయిపోయానని చెప్తున్నారు.
మీరంటేనేమో చాలా ఇష్టం ఉంది, కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేదా బయట ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి మీ గురించి వాటికి మధ్యలో స్టక్ అయిపోయానని చెప్తున్నారు. మీతో సంతోషంగా ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే చెప్తున్నారు. ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అయితే ఉందని చెప్తున్నారు. కానీ తనని తను స్టాప్ చేసుకుంటున్నారంట. మీ దగ్గరికి రాకుండా మీతో మాట్లాడకుండా ఉండటానికి తనని తను స్టాప్ చేసుకుంటున్నారంట. ఎలాగైనా మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది, కానీ తనని తను స్టాప్ చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. ఇది మోసం అవుతుంది నాకు తెలుసు అని అంటున్నారు. మోసం అవుతుందని చెప్తున్నారు. కానీ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని మళ్ళీ రీస్టార్ట్ చేద్దామా అని అనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళకి ఏమైనా చెడు అలవాట్లు ఏమైనా ఉంటే వాటి గురించి ఎక్కువ ఈ రిలేషన్షిప్లో ఏం చేయాలో అర్థం కాక వాటికి కూడా అట్రాక్ట్ అవుతున్నారని చెప్తున్నారు. అంటే మద్యం కానీ సిగరెట్స్ కానీ ఏమన్నా చెడు అలవాట్లు ఉంటే వాటికి ఇదవుతున్నామని చెప్తున్నారు. మీతో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారు. మీకు కూడా న్యాయం చేయాలి, నాకు కూడా లైఫ్ లాంగ్ మీతో ఉండాలని అనిపిస్తుంది అని అంటున్నారు. అది అమ్మాయి అయినా అవ్వచ్చు, మగవాళ్ళైనా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అయి ఉండొచ్చు. కానీ నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని ఫీల్ అవుతున్నారు. అందుకని ఏ స్టెప్ తీసుకోకుండా ముందు నా లైఫ్ నేను చూసుకోవాలి, ముందు నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా లైఫ్ నాకు ముఖ్యం, నాకు నేను ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. అందుకని మొండిగా ఉంటున్నారు. మీరు లేకపోతే లోన్లీ ఫీలింగ్ అనేది వస్తుంది వాళ్ళకి.
ఒక ఛాన్స్ తీసుకుందామని అని అనిపిస్తుంది. మీరే గుర్తొస్తున్నారు, పదే పదే గుర్తొస్తున్నారు అని చెప్తున్నారు. ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎలా ఉన్నా మీరు గుర్తొస్తున్నారా అని చెప్తున్నారు. వాళ్ళకి స్లీప్నెస్ నైస్, రాత్రులు నిద్ర కూడా పట్టట్లేదు అని చెప్తున్నారు. మీరు బాగా గుర్తొచ్చి ఈ రిలేషన్షిప్ న్యాయం చేయలేదు ఇంతకుముందు, ఇప్పుడైనా న్యాయం చేయాలి, జరగాలి అని ఆలోచిస్తున్నారు. ఇలా ఉందండి రిలేషన్షిప్. ఇప్పుడు ఈ మధ్యన చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. వాటి గురించి అని నేను మాట్లాడట్లేదు, నా వీడియో గురించి నేను మాట్లాడుతున్నాను. రిలేషన్షిప్ కూడా ఇంతకు ముందులా లేదని బాధపడుతున్నారు. మీకు చెప్పాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీరంటే ఇష్టం ఉంది, థర్డ్ పర్సన్ ఉన్నా కానీ మీతో ఒక స్టేబుల్ రిలేషన్షిప్ కోసం చూస్తున్నారు. కానీ మీకు న్యాయం చేయాలంటే థర్డ్ పర్సన్ గుర్తొస్తున్నారు. థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు కదా నా లైఫ్లో అనే ఆలోచన వస్తుంది, అందుకని స్టక్ అయిపోయానని చెప్తున్నారు. మీరు ఇంతకుముందు ఇచ్చిన, మీరు ఏదైతే ఇంతకుముందు లవ్ కానీ ఏమి ఇచ్చినా సరే మీ అంతలా థర్డ్ పర్సన్ ఇవ్వట్లేదు వాళ్ళకి, థర్డ్ పర్సన్ మీకు వాళ్ళకి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. మీరు ఇచ్చినంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ కానీ, లవ్ కానీ, లేకపోతే ఇంకేమన్నా ఏదైనా సరే వాళ్ళకి థర్డ్ పర్సన్ ఇవ్వట్లేదని చెప్తున్నారు. మీరు ఒక మంచి వారిలాగా ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది. మీ వైపే బెటర్, వాళ్ళ వైపు థర్డ్ పర్సన్ కన్నా మీరే బెటర్. సరే అలా అని థర్డ్ పర్సన్ని వదిలేసేసి మీ దగ్గరికి రావాలని ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఏమన్నా పిల్లలు ఉంటే ఉండొచ్చు, అందుమూలాన కూడా రాకపో ఉండొచ్చు. ఇదంతా ఇప్పుడు వదిలేసేసి బిజీగా ఉండటానికి ట్రై చేస్తున్నారు. మీరు గుర్తొచ్చినప్పుడల్లా బిజీగా ఉండటానికి ట్రై చేస్తున్నారు, తన పని తను చేసుకుంటూ. కానీ ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా మీరే గుర్తొస్తున్నారు.
స్టక్ అయిపోయాను అని చెప్తున్నారు. గతంలో మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఇప్పుడు మోసం చేశా, గతంలో నేను మోసం చేశాను, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, నేను ఎలా వెళ్ళాలి అని అర్థం కాక వాళ్ళకి ఏమన్నా మందు కానీ సిగరెట్స్ కానీ అలాంటివి అలవాట్స్ ఉంటే ఎక్కువ వాటి మీద కూడా దృష్టి పెడుతున్నట్టున్నారు. డిప్రెషన్ బాగా డిప్రెషన్కి గురవుతున్నారు. ఇద్దరి మధ్యన ఏం చేయాలో అర్థం కాక థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తూ మీ గురించి ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక స్టక్ అయిపోయి సిగరెట్స్కి బానిస అయిపోతున్నారు. సిగరెట్స్ కానీ మందు ఉంటే మందు అలవాటు ఉంటే మందు అలవాటుకు కానీ మీ మధ్యన మళ్ళీ సరే ఎండ్ అయిపోయింది, ఎండ్ చేసేసాను గతంలో, ఇప్పుడు మళ్ళీ రీబూట్ చేద్దామని అనుకుంటే థర్డ్ పర్సన్ ఉన్నారు, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీతో ఉంటే సంతోషంగా, చాలా సంతోషంగా ఉంటారంట. మీతో ఉంటే సంతోషంగా ఉండి లైఫ్ లాంగ్ ఉండాలని చూస్తున్నారు. ఇంకా స్టక్డ్ ఎనర్జీలోనే ఉన్నారు, ఇంకా స్టక్ అయిపోయే ఉన్నారు. మీకు ఏదైనా న్యాయం చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్ అంటే పిల్లలు కూడా ఉండుండొచ్చు థర్డ్ పర్సన్తో, లేకపోతే ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వైఫ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే హస్బెండ్ ఉండొచ్చు, వాళ్ళకి పిల్లలు ఉండుండొచ్చు. వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు. వెనక ముందు ఆలోచించి అంత మన ఫస్ట్ టైం మోసం చేశాను, మళ్ళీ ఇప్పుడు అలా జరగకూడదు, ఇప్పుడు నన్ను నమ్మట్లేదు, మీరు నాతో డిటాచ్గా ఉంటున్నారు, ఇప్పుడు నన్ను నమ్మట్లేదు, నేను గతంలో మోసం చేశాను, మళ్ళీ మోసం చేయకూడదు ఈ రిలేషన్షిప్లో అని అయితే ఆలోచిస్తున్నారు. మీతో ఏదైనా మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురవుతున్నట్టు అనిపిస్తుందండి వాళ్ళు. ఇది ఎప్పటికైనా వర్తిస్తుంది. ఇది ఈరోజే కావచ్చు, రేపటికి కావచ్చు, లేదా 10 డేస్ వరకు వర్తిస్తుంది. ఈరోజు అమావాస్య ఉగాది కాబట్టి ఇది మీకు ఎంతవరకు వర్తిస్తుందో మెసేజ్ పెట్టండి నాకు, వీడియో కింద మెసేజ్ పెట్టండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ నాకు వస్తాయండి. ప్లీజ్ అండి, లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. చూసి చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. కొంతలో కొంతమంది నేను ఎక్కువగా అడగట్లేదు, లైకే కదండి నేను అడుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీకు ఎంతవరకు వర్తిస్తున్నాయో, నేను చెప్పింది నిజమో కాదో, ఎంతవరకు వర్తిస్తుందో, మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఇలాగే ఉన్నాయో అని మీకు అంటే నో కాంటాక్ట్స్ వాళ్ళకి తెలియదు అనుకోండి, లెస్ కాంటాక్ట్ వాళ్ళకి ఉంటాయి కదా, తెలుస్తాయి కదా. ఇప్పుడు పక్క పక్కనే ఉండొచ్చు, లేకపోతే ఒక ఊళ్ళో ఉండొచ్చు, లేకపోతే ఒకే ఆఫీస్లో ఉండొచ్చు, లేకపోతే ఒకే ఊర్లో ఉండొచ్చు. తెలుస్తూ ఉంటాయి కదా వాళ్ళు వెళ్తున్నప్పుడు చూసుకుంటూ, కొంతమంది చూసుకుంటూ ఉంటారు, కొంతమంది లెస్ కాంటాక్ట్ లేకపోయినా సరే మీకు ఇంటెన్షన్ అనేది వస్తుందన్నమాట. దాన్ని బట్టి చూసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thanks అండి.